నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా నటించిన ఆదిత్య త్రీ సిక్స్ నైన్ మళ్ళీ వెండితెరపై సందడి చేయడానికి సిద్ధంగా ఉంది. శ్రీదేవి మూవీస్ పతాకంపై శివలెంక కృష్ణప్రసాద్ నిర్మించిన ఈ సినిమా ఏప్రిల్ నాలుగవ తేదీన రీ రిలీజ్ అవుతోంది. భారతదేశ సినిమా చరిత్రలోనే టైం ట్రావెల్ అనే పాయింట్ మీద రూపొందిన మొట్టమొదటి cinema Aditya three six nine. S P Balasubrahmanyam సమర్పణలో సంగీతం, శ్రీనివాసరావు డైరెక్షన్లో ఈ సినిమా రూపొందింది. నందమూరి బాలకృష్ణ ఈ సినిమాలో కృష్ణకుమార్ అనే యువకుడిగా శ్రీకృష్ణదేవరాయలుగా అద్భుతమైన నటన ప్రదర్శించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విడుదలై సంచలన విజయాన్ని సాధించిన ఈ సినిమాను ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత four K digitalization, five point one సౌండ్తో మరింత అధునాతంగా మళ్లీ ప్రేక్షకులకు అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ సినిమా ప్రీ రిలీజ్ వేడుక తాజాగా హైదరాబాద్లో అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో నందమూరి బాలకృష్ణ మాట్లాడుతూ, సినిమా సినిమాకి వేరియేషన్స్ కోసం ప్రయత్నిస్తున్న సమయం అది. చలనచిత్ర పరిశ్రమలో ఒక కమర్షియల్ ట్రెండ్ సెట్ చేసింది. విశ్వానికే నటన ఎలా ఉంటుందో చూపించింది నా తండ్రి, నా గురువు, నా దైవం, ఆ కారణజన్ముడైన నందమూరి తారక రామారావు గారు. ఆయన ఎన్నో వైవిధ్యమైన పాత్రలు చేశారు. గ్లామర్ పాత్రలు చేసే సమయంలోనే రాజు పేద సినిమాలో డీ గ్లామర్ పాత్ర చేశారు. ఆయన స్ఫూర్తితో నేను భైరవ ద్వీపంలో చాలా డీ గ్లామర్ పాత్రని చేశాను. ఆదిత్య త్రీ సిక్స్ నైన్ సినిమాలో శ్రీకృష్ణ దేవరాయల పాత్ర ధరించడానికి నాన్నగారే ఇన్స్పిరేషన్. కొత్త కాన్సెప్ట్తో కృష్ణప్రసాద్, బాలసుబ్రహ్మణ్యం నా దగ్గరికి వచ్చినప్పుడు వెంటనే ఒప్పుకున్నాను. మంచి సినిమా అవుతుందన్న నమ్మకంతోనే ప్రోత్సహించాను. ఈ సినిమాలో నేను ధరించిన రెండు పాత్రల్లో చాలా వేరియేషన్ కనిపిస్తుంది. ఆయా పాత్రల ఆత్మలోకి ప్రవేశించినప్పుడే అది కనిపిస్తుంది అని నందమూరి బాలకృష్ణ పేర్కొన్నారు.